అందరికీ హాయ్ అండి. హాయ్ హాయ్ అందరికీ. చూడండి, పచ్చని పంట పొలాలు ఇవన్నీ కూడా వరి చేలు అనమాట. చాలా పచ్చగా ఉంది, ఎటువైపు చూసినా పచ్చదనంతో నిండిపోయి ఉంది. చూడండి, మొత్తం పచ్చగా వరి చేలు అనమాట. చాలా ఎటువైపు చూసినా సరే, ఏ వైపు చూసినా, ఏ దిక్కుకు చూసినా అంతా పచ్చని అటువంటి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం. చూడండి, అయితే వరి చేలు అనమాట. చాలా చాలా ఆహ్లాదకరంగా ఉంది అనమాట వాతావరణం. చాలా అంటే చాలా చాలా ఆహ్లాదకరంగా ఉంది వాతావరణం. చాలా చాలా అంటే చాలా చాలా ఆహ్లాదకరంగా ఉంది వాతావరణం. ఇటువైపు చూసినా సరే చాలా పచ్చదనంతో నిండి ఉంది. చాలా పచ్చదనంతో ఉన్నాయన్నమాట. చూడండి, ఆ కొండపైన మేఘాలు ఎలా దిగాయి చూడండి ఒకసారి. ఆ కొండల పైన మేఘాలు. ఈ టెంపుల్ కొత్తగా కట్టారనమాట మా ఊర్లోనే. త్వరలో ఈ టెంపుల్ కూడా ఓపెనింగ్ జరగడం అవుతుంది. నవంబర్ నెలలో ఈ టెంపుల్ బంగారం తల్లి గుడి మాకు ఓపెనింగ్ ప్రతిష్టా కార్యక్రమం జరగబోతా ఉంది. శ్రీ శ్రీ బంగారం తల్లి వారి టెంపుల్ అనమాట. త్వరలో గుడి ఓపెనింగ్ కాబోతుంది ఆ టెంపుల్. ఇది మా పల్లెటూరు. ఇవన్నీ పల్లెటూరులో ఇలా ఉంటాయి. ఇవన్నీ మొక్కజొన్నలు అన్నమాట. ఇవన్నీ రైతులు మొక్కజొన్నలు వేశారు. వర్షం పడటం వల్ల వాటికి తారపాలు వేసి కప్పారనమాట. చూడండి, మా పల్లెటూరులో అయితే ఇలా ఉంటుంది అనమాట. అలాగే మీ సైడ్ కూడా ఎలా ఉందనేది కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ పల్లెటూరు వాతావరణం ఇలా ఉంటుంది. ఊరికి చివరన, ఊరి ఎంట్రన్స్లోనే ఎక్కువగా పశువుల సార్లు ఇటువంటివన్నీ కనిపిస్తుంటాయి. ఇక అలాగే మా వైపు కూడా పశువుల సార్లు ఉన్నాయి అనమాట. ఇవన్నీ పశువుల సార్లు, ఇక పశు సార్లు పోనీ క్యాటే అప్పుడు మేము ఇది అనమాట మా పల్లెటూర్లు. ఇవి పల్లెటూర్లు ఎలా ఉంటాయి. ఓకే, పల్లెటూరు అనమాట. ఇదో పెద్ద మర్రి చెట్టు.
ఈ పల్లెటూర్లు అండి ఇలా ఉంటాయి మా పల్లెటూర్లు. మొత్తానికి మా పల్లెటూర్లు అయితే ఇలా ఉంటాయండి.